ఈ సభకు ముఖ్య అతిథిగా టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సభకు సుమారు 10,000 మంది మహిళలు హాజరయ్యారు. మునుగోడు ఆడబిడ్డలందరూ పాల్వాయి స్రవంతికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. మునుగోడు ఆడబిడ్డల స్రవంతిని గెలిపించినట్లయితే రాబోయే సాధారణ ఎన్నికల్లో మహిళలకు 15 ఎమ్మెల్యే సీట్లు, నలుగురికి మంత్రి పదవులు గౌరవిస్తామని, నలుగురిలో స్రవంతికి మంత్రి పదవి ఇచ్చి మునుగోడును అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ సభకు మాజీ ఎమ్మెల్సీ, ఏఐసీసీ సభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు పాల్గొన్నారు.
ఎంతమంది మొగలు తాగొచ్చు జర చేయలేస్తారు, అంతా కలిసి తాగుబోతాలని చేస్తారు, మన పేర్ల మొగళ్ళని తాగుడు అలవాటు చేస్తారు. కాబట్టి కాంగ్రెస్ జెండా బట్టి మన ముందుకు వచ్చింది, గమనించాలి. ఓట్లు అడగడానికి అరచేసి గర్జించడానికి
రాహుల్ గాంధీ గారు పాదయాత్ర తెలంగాణ ఇచ్చిందే. ఇప్పుడు మరి ఎందుకంటే తొందరగా సభ ముగించుకొని మా సోదరి
కోడి ముద్దు బిడ్డ పాల్వాయి స్రవంతక్క. మరి గౌరవనీయులు తెలంగాణ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి అన్న గారు కూడా సభా ప్రాంగణానికి విచ్చేసినారు. గారు వేదిక మీద రావాల్సిందిగా
పరిస్థితి మన జనాల తల్లి పేరు మీద విడదీస్తూ భారతావనిని విడదీసే రాక ధరలన్నీ తెలంగాణ ఇచ్చుండకపోతే డీసీఎంలో ఉన్న వాళ్ళందరూ కూడా టిఆర్ఎస్
ఈ సభకు విచ్చేసి
దయచేసి ఇంకొక 20-30 నిమిషాలలో బిడ్డలు పూజలు రేణుకా చౌదరి గారు ఎంత పెద్ద శత్రువులైన లాస్ట్ భాగం ఈ ప్రయాణం. మునుగోడు ప్రజలకు పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థుల ఆవేదన అని ఉద్యోగాలు ఇవ్వకుండా ఎగ్జామ్ రాయించుకోవడం మన మహిళకి చూద్దాం. ఆడవ ఇవాళ అసెంబ్లీలో ఉండాలి. మీ అందరి మా అన్నదమ్ములను నమ్ముకున్నాం మేము. మహిళా సోదరి మనులకు అందరి.
2014 నుంచి 2019 వరకు కేసీఆర్ ఒక్క మంత్రాన్ని ఇచ్చిందామా? ఇచ్చిందా? మీ పావులా వడ్డీ ఇచ్చిందా? మీ రుణాలు మాఫీ చేసిందా? మీ రైతు రుణమాఫీ జరిగిందా? మీ పిల్లలకు ఉద్యోగం వచ్చిందా? మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? మీ 3 ఎకరాల భూమి వచ్చిందా? ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందా? మరి ఏమి నా సన్నాసి నా కొడుకు మన ఓటెట్లు అడుగుతాడని నేను అడుగుతున్నా. అడగొచ్చా?
ఓటు అడగడానికి వచ్చి చేయి చాపితే మా అక్కలు నల్లగొండలో మహబూబ్నగర్లో మనం జొన్న రొట్టెలు చేసుకుంటాం సలాకి తోటవునా? ఎర్రగా సలాకి కాల్చి ఎర్రగా దాచిపెట్టుంది. చేయి చాపంగానే చేతి మీద సలాకి పెట్టి వాతలు పెట్టుంది టీఆర్ఎస్ నాయకులను. ఇక రెండోడు బీజేపీ వాడు అంత పొడుగు ఇంత పొడుగు అంటుండు. మీరు ఒక్కటే అడుగుతుంది, 400 సిలిండర్ 1200 ఎందుకు చేసిరని. ఇవాళ రాజగోపాల్ రెడ్డి చెప్తున్నాడు, నన్ను గెలిపించండి అభివృద్ధి చేస్తాను. నేను అడుగుతున్నా మా అక్కల్ని మా అమ్మల్ని, అమ్మకి అన్నం పెట్టిన చిన్నమ్మకి బంగారు గాజులు చేపిస్తాడమ్మా? చేపిస్తాడా? అమ్మకి అన్నం పెట్టిన గాజులు కొడుకంటే చిన్నమ్మ కంటే బంగారు గాజులు చేపిస్తే మనం నమ్మాలంట. అట్లున్నాయి బీజేపీ మాటలు. 6 మంది ఎమ్మెల్యేలు ఉన్న కాంగ్రెస్ కాదని 3 మంది ఎమ్మెల్యేలు ఉన్న బీజేపీలో పోయి సమస్యల మీద కొట్లాడతా మునుగోడు నియోజకవర్గానికి నిధులు తెస్తా అంటున్నాడు. నేను చెప్పదలుచుకున్నా, మన ఊర్లో ఒక పెద్ద మనిషి నాకు వచ్చి చెప్తున్నాడు, నాయన వీడు ఎవడయా, వీడంతా పెద్ద నూకుడు మనగాడంట, వెనకటికి ఎవరో లావు మనగాళ్ళు లడాయిపోతే వెనకాల ముగ్గురు నూకుడు మనగాళ్ళు వచ్చిందంట అని. ఇవాళ రాజగోపాల్ రెడ్డి కథ అట్లుంది. ఇక ఆయన కూసుకుంట్ల ఆయన పాసు ఆయన ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు కదా, 2014 నుంచి 2019 వరకు ఆయనే కదా మా ఎమ్మెల్యే. మునుగోడుకు జూనియర్ కాలేజ్ తెస్తే వద్దానమా? చౌటుప్పల్లో డిగ్రీ కాలేజ్ పెడతామంటే మేము వద్దానమా? చర్లగూడెం రిజర్వాయర్ పూర్తి చేస్తే వద్దానమా? ఢిల్లీ రిజర్వాయర్ పూర్తి చేస్తే వద్దానమా? ఇస్లాంపల్లి ప్రాజెక్టు పూర్తి చేస్తే వద్దానమా? శివన్నగూడెం భూ నిర్వాసితుల సమస్యలు పరిష్కరిస్తా అంటే వద్దానమా? రాచకొండలో ఉండే గిరిజనులకు ఇచ్చిన 10,000 ఎకరాల భూములకు పట్టాలు ఇస్తే మనం వద్దానమా? ఇవేమి చేయలే. ఇవాళ మళ్ళీ వచ్చి ఇప్పుడు గెలిపిస్తే నేను మొత్తం ఇల్లు అలుకుతా, మంచి షాంపు చల్లుతా, ఇల్లు అలుకుతా, ముగ్గేస్తే మీ ఇల్లు అద్దమలు చేస్తా అంటున్నాడు. ఇది నమ్మే మాటలేనా? వాడు నమ్మించి మోసం చేయాలనుకుంటున్నాడు. అందుకే ఇవాళ ఆలోచన చేసి రాజగోపాల్ రెడ్డి అయినా ప్రభాకర్ రెడ్డి అయినా కొత్తోళ్ళు కాదు, ఇక్కడలే ఇక్కడ గెలిచినోలే, సార పాతనే సీస మాత్రమే కొత్తది. దాని మీద లేబుల్ మార్చిండు, అంగి మార్చిండు, రంగు మార్చిండు, జెండా మార్చిండు. ఇప్పుడు మళ్ళా మారేషం వేసుకొని మనల్ని ఓట్లు అడగడానికి మన ఇంటికి వచ్చింది. అందుకే ఇవాళ ఏ వేషంలో వచ్చినా, ఎట్లా ఉన్నా, ఎంత దూరం ఉన్నా మా సోదరులందరూ అంత దూరం వాసన చూసి బ్రాండ్ చెప్తారు. అవునా? మరి అట్లా మనం గుర్తుపట్టమా? కాబట్టి ఇవాళ ఈ మునుగోడు నియోజకవర్గంలో ప్రభాకర్ రెడ్డిని చూసిండ్రు, రాజగోపాల్ రెడ్డిని చూసిండ్రు, 12 సార్లు ఈ గడ్డ మీద చాలా మందిని చూసిండ్రు. అందుకే ఇవాళ మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి దండం పెట్టి మీ అక్క, మా అక్కల్ని, మా అమ్మల్ని, మా పెద్దమ్మల్ని, మా చెల్లెళ్ళందరినీ మనస్ఫూర్తిగా చెల్లెని స్రవంతిని ఆశీర్వదించండి. ఈ ఆడబిడ్డను కాపాడుకునే బాధ్యత మీది, టికెట్ ఇచ్చిన బాధ్యత నాది. సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో ఆడబిడ్డని ఇవాళ మునుగోడు గడ్డ మీద నిలబెట్టాం. ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఎన్నోసార్లు ఎంతో మంది ఓటేశారు. ఒక్కసారి మీ శక్తిని మీరు ప్రదర్శించండి. మహిళా శక్తి నిరూపించుకునే సందర్భం వచ్చింది. అక్కడ జ్యోతిబాబు ఉంది, ఒక్క రూపాయి లేకపోయినా వేల కోట్ల రూపాయలు ఉన్న తంబి లోక్సభ డిప్యూటీ స్పీకర్ ని 4,20,000 ఓట్ల మెజార్టీతో ఓడించింది. నేను తెలంగాణ ఆడబిడ్డలు నేను అడగదలుచుకున్నా, ఇవాళ తెలంగాణ ఆడబిడ్డలకు ఆ శక్తి లేదా? తెలంగాణ ఆడబిడ్డలు స్వయంగా నిర్ణయం తీసుకోలేరా? తెలంగాణ ఆడబిడ్డలు ఇంతమంది కలిసి ఒక ఆడబిడ్డను గెలిపించలేరా? మీరు గెలిపిస్తే శక్తి మీకు లేదనుకుంటున్నారా? మీ శక్తి మీ ఓటు, మీ గెలుపు మీ ఓటు. మీ ఓటు ఎవరు ఎన్ని చెప్పినా ఇంటి ఆయన చెప్తారు, ఇంటి పక్కల వస్తారు, వాడు తెస్తారు, మీరు ఇస్తారు. ఇచ్చింది తీసుకోండి, తెచ్చింది గుంజుకోండి, అంగిలాగు బాగుంటే అది కూడా ఇచ్చుకోండి. ఆ సొమ్ము కూడా మంది ముంచిందే. కానీ పోలింగ్ బూత్లో మాత్రం చెయ్యాల్సిన పని చేయండి అని మా అక్కల్ని అడుగుతున్నా. ఈ ఒక్క అవకాశం ఈ ఆడబిడ్డకి ఇవ్వండి. ఈ మునుగోడు గడ్డ మీద ఈ ఆడబిడ్డను గెలిపిస్తే, ఇంతకుముందే రంజిత రంజన్ గారు చెప్పారు, ఈ గడ్డ మీద ఆడబిడ్డను వాళ్ళు గ్యారెంటీ గెలిపిస్తారు, 10 నుంచి 15 టికెట్లు ఇవ్వాలి, నలుగురికి మంత్రులు ఇవ్వాలని. रंजिता जी, आपके सामने हमारे बहन रेणुका चौधरी के सामने मैं वादा कर रहा हूं, आने वाले चुनाव में 15 टिकट हमारे महिलाओं को हम देंगे, 4 मंत्री बनाएंगे, उसमें से स्रवंती को भी एक मंत्री बनाऊंगा मैं सोनिया जी के आशीर्वाद से। मेरे बहन गीता रेड्डी, मेरे बहन रेणुका चौधरी, मेरे बहन सीता के मदद लेकर आने वाले चुनाव में 15 टिकट दूंगा मैं, 4 मंत्रियों को बनाएंगे, उसमें से स्रवंती को मैं बनाऊंगा। సోదరి మల్లారా, అక్క చెల్లెళ్ళారా, రంజితా రంజన్ గారిని స్రవంతికి మద్దతు పలకమంటే మొత్తం తెలంగాణలో ఉండే ఆడబిడ్డలు మహిళా లోకానికి మొత్తం ఆవిడ మద్దతు పలికింది. ఆవిడ నన్ను డిమాండ్ చేసింది, ఈ ఒక్క ఆడబిడ్డను గెలిపిస్తే 15 మంది ఆడబిడ్డలకు నువ్వు టికెట్ ఇవ్వాలి, నలుగురికి మంత్రులు ఇవ్వాలి. రంజితా రంజన్ గారికి వేదిక మీద నుంచి నేను మాట ఇచ్చిన, తప్పకుండా రేపు 3 తారీఖు జరగబోయే మునుగోడు ఎన్నికలలో పాల్వాయి స్రవంతిని మీరు గెలిపించండి. ఈ పాల్వాయి స్రవంతి సంవత్సరం మీ భూముల కోసం, మీ నీళ్ళ కోసం, మీ అభివృద్ధి కోసం, మీ రోడ్ల కోసం, మీ కాలేజీల కోసం, మీ పిల్లల చదువుల కోసం కొట్లాడుతుంది. అసెంబ్లీలో అవసరమైతే చంద్రశేఖరరావు చొక్కా బట్టి వంగబెట్టి 4 గుద్దులు గుద్దైనా మీ గౌరవం కాపాడుతుంది.
అదే విధంగా 23 ఎన్నికలలో 15 టికెట్లు ఆడబిడ్డలకు ఇచ్చే బాధ్యత బరువు రెండు నేను తీసుకుంటా. నలుగురిని మంత్రి పదవులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఆ నలుగురిలో పాల్వాయి స్రవంతిని మంత్రి చేసి మీ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతా. మునుగోడు నియోజకవర్గాన్ని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతోనే మునుగోడు నియోజకవర్గాన్ని దత్తత తీసుకునే బాధ్యత నాది, అభివృద్ధి చేసే బాధ్యత నాది. 11 నెలలు ఓపిక పట్టండి, స్రవంతిని గెలిపించండి. ఈ 11 నెలలు మీకోసం కొట్లాడతాం, మీ సమస్యల మీద కొట్లాడతాం, అలుపెరగకుండా కొట్లాడతాం, కడుపులో పేగు తెగే వరకు కొట్లాడతాం, ఆఖరి శ్వాస వరకు, చివరి రక్తపట్టు వరకు ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజల కోసం మేము కొట్లాడతాం. గోవర్ధన్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆవిడ బయటకు ఎప్పుడు రాలే. ఇవాళ తన బిడ్డను మీకు అప్పగించడానికి వచ్చింది. ఇవాళ ఈ గడ్డ మీదకి మీ చేతిలో పెడుతుంది. చంపుకుంటారో సాదుకుంటారో మీ ఇష్టం. ఈ ఆడబిడ్డను చంపుకుంటారో సాదుకుంటారో మీ ఇష్టం. ఆమె బాధ్యత తీరిపోయింది. ఇక్కడికి వచ్చిన ఆడబిడ్డలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, కన్న తల్లిగా 9 నెలలు ఆమె మోసింది. ఇవాళ కన్న బిడ్డను ఇవాళ మీకు అప్పచెప్పింది. చంపుకుంటారో సాదుకుంటారో మీ ఇష్టం. 9 నెలలు మీ సమస్యల కోసం కొట్టడానికి స్రవంతికి ఒక అవకాశం ఇవ్వండి. ఎంతో మందికి ఇచ్చిండ్రు, ఒక్క అవకాశం ఆడబిడ్డకి ఇవ్వండి, ఆశీర్వదించండి. ఆడబిడ్డ కంట తడి పెట్టే కుటుంబానికి మంచిది కాదు. ఆ ఊర్లో, ఆ ప్రాంతం, ఆ రాజ్యం సర్వనాశనమైతే ఆడబిడ్డ కంట తడి పెట్టిన రోజు. ఇవాళ ఆడబిడ్డను కంట తడి పెట్టనీయకండి. కేసీఆర్ దొడ్లో 100 గాడిదలు ఉన్నాయి. ఈ గాడిదకి వెళ్తే 101 గాడిద అయితే గడ్డి తింటది, పెండ పెడితే తప్ప మీ సమస్యల మీద కొట్లాడదు. ఒకవేళ బీజేపీ తెలిస్తే ఛత్తీస్గఢ్, జార్ఖండ్ పోయి బొగ్గు తవ్వుకుంటాడు, బొగ్గు పూసుకొని తిరుగుతాడు తప్ప వాడు మళ్ళీ మీ వైపు రాడు. అందుకే అటు బొగ్గు గోపాల్ కానీ ఇటు పాసిబండ్ల ప్రభాకర్ రెడ్డి గారిని ఓటేస్తే మీ సమస్యలు పరిష్కారం కావు. అందుకే పాల్వాయి స్రవంతిని గెలిపించండి, ఆశీర్వదించండి, అండగా నిలబడండి. మన ఆడబిడ్డల ఆత్మ గౌరవాన్ని కాపాడే అవకాశం మునుగోడు ఆడబిడ్డలకు వచ్చింది. నిండు మనసుతో ఆడబిడ్డను ఆశీర్వదించండి. పండుగ పూట ఇంటికి వచ్చిన ఆడబిడ్డను సారే సీరే బొట్టు పెట్టి మనం పంపుతాం. కానీ ఆడబిడ్డ మిమ్మల్ని సార అడగలే, చీర అడగలే, మణులు అడగలే, మాణిక్యాలు అడగలే, వజ్రాలు అడగలే, వైడూర్యాలు అడగలే. ఎంతో మందికి వేసిండ్రు. ఈ ఒక్కసారి తనకు ఓటేసి ఆశీర్వదించమని ఆడబిడ్డ అడుగుతుంది. అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చిన సోదరి మనందరినీ కూడా చేతులెత్తి దండం పెట్టి ఈ ఆడబిడ్డను ఆశీర్వదించి గెలిపించండి. ఈ రాష్ట్రం యొక్క ముఖ చిత్రాన్ని మార్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈ రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి పాల్వాయి స్రవంతిని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, మీరు సిద్ధమేనా? మీరు సిద్ధమేనా?
మీరు సిద్ధమేనా? మీరు సిద్ధమేనా? మీరు సిద్ధమేనా? ఆడ వెనకాల మా అక్కలు చేయెత్తుతలేరు నాకు అనిపిస్తుంది అక్క. వెనకాల ఉన్న ఆడబిడ్డలు కూడా చేయి పైకెత్తాలి ఈ ఆడబిడ్డను ఆశీర్వదించడానికి. జై!
25 రోజులుగా మునుగోడు మండల కేంద్రంలో ప్రతి గడప గడప మేము తిరిగి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాల్వాయి స్రవంతి గారిని గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. మునుగోడు మండల కేంద్రంలో తిరిగినప్పుడు మీ అందరినీ చూస్తే నాకు ఒక విషయం అర్థమైంది. ఇక్కడున్న మహిళలకు శ్రమ విలువేంటో తెలుసు. ప్రతి ఒక్కరు చాలా కష్టపడతారు. పొద్దున్న నుండి సాయంకాలం ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా కష్టపడి పనిచేస్తారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మహిళ కూడా డబ్బు విలువ తెలుసు. ప్రతి ఒక్కరు కూడా పొదుపుగా ఇల్లును చక్కదిద్దుకోవడం నేను గమనించాను. ఇంత చక్కటి ప్లానింగ్ ఉన్న మహిళలకి ఓటు విలువ కూడా తెలుసు. మనం వేసే ఓటు ద్వారా మన భవిష్యత్ ఆధారపడి ఉంటుంది, మన పిల్లల భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. మన బతుకులు మనం వేసే ఓటు ద్వారానే బాగవుతాయి. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోటీలు పడి ధరలు పెంచి సామాన్యుల నడ్డి విరుస్తున్నాయి. మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనవసరపు ఖర్చులతోని, అవసరం లేని ఆర్భాటాలతోని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినారు. అలాగే మోడీ గారు ధరలు పెంచి గ్యాస్ ధర, వంట నూనె, ప్రతి మనం వాడుకునే ప్రతి ఒక్క వస్తువు ధర పెంచి సామాన్యుల బతుకుల్ని భారం చేసింది. మరి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి అని చెప్పేసి నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు మొట్టమొదటి నియోజకవర్గం నుండి ఒక ఆడబిడ్డకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారి బిడ్డ పాల్వాయి స్రవంతి గారు మీ అందరి సాధక బాధకాలు తెలిసిన వ్యక్తి, ఇక్కడున్న ప్రజల కష్ట సుఖాలు తెలిసిన, ఇక్కడి సమస్యల గురించి అవగాహన ఉన్న బిడ్డ. మీరందరూ కూడా పాల్వాయి స్రవంతి గారికి ఓటేసి గెలిపించాలి, మన మహిళా శక్తిని నిరూపించాలి. ఇక్కడున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పేలాగా మన ఓటు ద్వారా తీర్పు ఇవ్వాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాను. జై.